Hi friends, welcome to my channel. Anju దొరికిందని అమర్ బాగీకి ఫోన్ చేసి చెప్పగానే ఇంట్లో వాళ్ళందరితో అంజు దొరికిందంట అని ఆనందంగా బాగి అరచి చెప్తుంది. ఆ తర్వాత పెద్దవాళ్లతో అత్తయ్యగారు మామయ్య గారు మీరు రూమ్లోకి వెళ్ళండి, నేను కాఫీ పంపిస్తా అనగానే అలాగే అంటూ వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోతారు. వినోద్ నువ్వు పిల్లల్ని తీసుకొని పైకి వెళ్ళవా అని బాగి అడగగానే అలాగే అంటూ పిల్లల్ని తీసుకొని వినోద్ కూడా పైకి వెళ్ళిపోతాడు. ఆరు బాగి ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంటే ఇక చిత్ర మనుని ఇలా అంటుంటుంది, ఏదో పక్కా ప్లాన్ చేశానన్నావు, పాప దొరికేసిందంట, ఏమైంది నీ ప్లాన్ అని చిత్ర నిలదీస్తూ ఉంటుంది మనుని. నాకు అదే అర్థం కావట్లేదు అని మను అంటుండగా, ఒకవేళ రణ్వీర్ దొరికిపోయాడేమో, రణ్వీర్ దొరికితేనే కదా పాప దొరికేది, నీ రహస్యం బయటపడిందేమో, ముందు కనుక్కోపో అని చిత్ర అనగానే అలాగే అంటూ మను రూమ్లోకి వచ్చి డోర్ వేసేసి రణ్వీర్కి కాల్ చేస్తుంది. ఇక రణ్వీర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏమైంది, అమర్ అక్కడికి వచ్చాడా అని మను సీరియస్గా అడుగుతూ ఉంటుంది. అవును వచ్చాడు అని చెప్తూ ఉంటాడు రణ్వీర్. అవునా, నిన్నేమైనా అన్నాడా, నా గుచ్చేమైనా తెలిసిందా అని మను రణ్వీర్ని ప్రశ్నిస్తూ ఉండగా నన్నేమీ అనలేదు, అంజుని తీసుకొని వచ్చేశాడు అని అంటూ ఉంటాడు రణ్వీర్. నిన్ను ఏమీ అనకుండానే అంజుని తీసుకొని అమర్ వచ్చేశాడా, ఏమైంది అసలు, ఏం జరిగిందో క్లారిటీగా చెప్పు అని మను అడుగుతూ ఉండగా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి చెప్పడం స్టార్ట్ చేస్తాడు అమర్. కోర్టు నుండి అంజుని తీసుకొస్తుండగా అప్పటికే అమర్ రాథోడ్ ఇంట్లో ఉంటాడు. అంజు వచ్చి నాన్న అంటూ అమర్ని హక్ చేసుకుంటుంది. మీరేంటి ఇక్కడ అని అమర్ని రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉండగా అంజలిని వెతుక్కుంటూ వచ్చాను అని అమర్ అంటూ ఉంటాడు. అంజలిని ఎవరో కిడ్నాప్ చేసి కోల్కతా తీసుకొచ్చారు, నేను చూశాను, వాళ్ళని కొట్టి నేను అంజలిని ఇక్కడికి తీసుకొచ్చాను, మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంటికి వచ్చాక కాల్ చేద్దామని ఆగిపోయాను అని రణ్వీర్ అమర్తో చెప్పగానే అంతేనా అని అమర్ అంటూ ఉంటాడు. అవును అంతే అమర్ గారు అని రణ్వీర్ చెప్తుండగా ఓకే నేను అంజుని తీసుకెళ్ళొచ్చా అని అమర్ రణ్వీర్ని పర్మిషన్ అడుగుతాడు. మీ కూతుర్ని తీసుకెళ్ళడానికి మీరు పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు అని రణ్వీర్ అంటూ తీసుకెళ్ళండి అని చెప్పేస్తాడు. దాంతో సరే అంటూ అమర్ అంజలిని తీసుకొని వచ్చేస్తాడు. అమర్ ప్రవర్తనకి సార్ అని రాథోడ్ అంటూ ఉండగా కళ్ళతోనే అంజు రణ్వీర్ కూతురని సైగ చేసి చెప్తాడు అమర్. దాంతో రాథోడ్ కూడా షాక్ అయి సైలెంట్గా వెనకాలే వచ్చేస్తాడు. ఏంటి నువ్వు చెప్పిన అబద్ధాన్ని అమర్ నమ్మేశాడా అని మనోహరి అంటుండగా నాకు తెలీదు కానీ నన్ను మాత్రం ఏమీ అనలేదు, సైలెంట్గా ఉన్నాడు, కానీ కళ్ళలో మాత్రం నన్ను చంపాలి అన్నంత కసి కనబడింది, కానీ ఏమీ అనకుండా అంజలిని తీసుకొని వచ్చేశాడు అని రణ్వీర్ మనోహరితో చెప్తూ ఆ సైలెన్స్ వెనుకున్న కారణమేంటో నువ్వు తెలుసుకో అని అంటూ ఉంటాడు రణ్వీర్ మనోహరిని. అలాగే నీ కోర్టు పని ఎక్కడి దాకా వచ్చింది అని మనోహరి అడుగుతుండగా, కాలేదు, దుర్గాకి 18 ఏళ్ళు వచ్చే వరకు ఆస్తిని అనుభవించే అధికారమే తప్ప అమ్మే హక్కు ఉండదు అని అంటూ ఉంటాడు రణ్వీర్. అవునా, ఇంకా 12 ఏళ్ళు వెయిట్ చేయాలా అని మనోహరి అంటుండగా, దుర్గా చచ్చిపోతే ఆస్తి నా చేతికొస్తుంది అని రణ్వీర్ అంటూ ఉంటాడు. ఎక్కడుందో తెలియని దుర్గా ఎలా చచ్చిపోతుంది అని మనోహరి అంటూ ఉండగా, మన దుర్గా చావాల్సిన అవసరం లేదు, అమర్ కూతురు అంజలి చచ్చిపోతే చాలు అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఇంకా నీకు ఆశ ఉందా? ఇక్కడికి వస్తానని అనుకుంటున్నావా? రాగలవా? అంజలిని చంపగలవా అని మనోహరి అంటుండగా, ఏది తెలీదు నాకు, కానీ ఆ అంజలి చావాలి, నా చేతికి నా ఆస్తి రావాలి అని అంటుంటాడు రణ్వీర్. ఇక కాల్ కట్ చేస్తుంది మనోహరి. కార్లో అంజుని తీసుకొస్తూ ఉంటాడు అమర్. సారీ డాడ్, నేను రణ్వీర్ అంకుల్ ఇంటికి వెళ్ళాను, అక్కడ నుండి అంకుల్ కోల్కతా తీసుకెళ్తాడని నేను అనుకోలేదు అని అంటూ ఉంటుంది అంజలి. సర్లే పర్లేదు, కానీ ఒక్కసారైనా డాడీకి చెప్పాలి అనిపించలేదా? డాడీతో మాట్లాడాలి అనిపించలేదా అని అమర్ అంటూ ఉండగా, అనిపించింది డాడ్, నేను ఫోన్ చెయ్యమనే అన్నాను అని అంటుంటుంది అంజు. అసలు నువ్వు రణ్వీర్ అంకుల్ ఇంటికి ఎందుకు వెళ్ళావు? కోల్కతా వెళ్తాను అని ఎందుకన్నావు? వెళ్ళను అని చెప్పాల్సింది కదా అని అమర్ అంటూ ఉండగా, అంకుల్కి ఏదో ప్రాబ్లం ఉందంట, ప్రాబ్లం అనేసరికి నాకు నేను సాల్వ్ చేయగలిగితే చెయ్యాలి అనిపించింది అని అంటూ, ఆ అంకుల్కి ప్రాబ్లం అనగానే నాకు బాధగా అనిపించింది, ఆ అంకుల్ని చూస్తే అని మాట పూర్తి చేయకుండా ఆగిపోతుంది అంజు. నాన్నలాగా అనిపించాడా అని అమర్ అంటుండగా, లేదు డాడ్, మా డాడ్ మీరే, మిమ్మల్ని తప్ప అలా ఎవరిని ఊహించుకోను నేను అని అంటూ ఉంటుంది అంజు. దాంతో తనని దగ్గరగా తీసుకొని నుదుటిపై ముద్దు పెడతాడు అమర్. కోర్టులో ఏం జరిగింది అని అడుగుతుంటాడు అమర్. కోర్టు ఏంటి డాడ్ అని అంటూ ఉంటుంది అంజు. డాడీతో అబద్ధం చెప్పొచ్చా అని అమర్ అడగగానే, సారీ డాడ్ అని అంజు అంటూ, ఏదో ఆస్తి అంట, నాకు 18 ఏండ్లు నిండే వరకు అంకుల్కి రాదంట, అలా జడ్జి గారు చెప్పగానే అంకుల్ డల్ అయిపోయారు. నాకు 18 ఏళ్ళు వచ్చాక అంకుల్కి ఆస్తి ఇచ్చేస్తానని చెప్పాను అని అంటూ, ఆస్తి అంటే ఏంటి డాడ్ అని అంజు అమర్ని అడుగుతూ ఉంటుంది. నేను తెలుసుకోవాలి అని అమర్ అంటూ ఉంటాడు. ఇంతలో కార్ చెడిపోతుంది. నేను చెక్ చేస్తాను సార్ అంటూ రాథోడ్ కిందికి దిగి చెక్ చేసి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అని చెప్తాడు రాథోడ్ అమర్తో. నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, అంజుని తీసుకొని నువ్వు కార్ రిపోర్ట్ చేయించుకొని రా అని రాథోడ్తో అమర్ చెప్పి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు బాగి ఎదురు చూస్తూ ఉంటుంది. రూమ్లో చిత్ర మనోహరిని బెదిరిస్తూ ఉంటుంది. ఆ రణ్వీర్ దొరికిపోయాడో ఏంటో, రణ్వీర్ చెప్పిన అబద్ధం అమర్ నమ్మితే సరి, సైలెన్స్ వెనుక ఇంకేదైనా కారణం తెలిసిందా, నిజం తెలిసిందా తెలుసుకోవాలి. ఒక్కొక్క నిజం బయటపడుతూ ఉంటాయి నువ్వు దాచినవి అని చిత్ర మనోహరిని బెదిరిస్తుండగా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంటూ ఉంటుంది మనోహరి చిత్రాని. నీకు ఆరుతో ఉన్న గట్టి రిలేషన్ లాంటిది ఇప్పుడు ఉండాలి. ఆరు ఈ ఇంటి కోడలు కాబట్టి, నువ్వు ఫ్రెండ్ కాబట్టి ఇప్పుడు గట్టి రిలేషన్ ఉండేది. ఇప్పుడు నాకు వినోద్తో పెళ్లి చేయి, ఆ తర్వాత పెళ్లి తర్వాత నేను నీకు సపోర్ట్ చేస్తాను అని అంటూ ఉంటుంది చిత్ర. విసుగ్గా చూస్తుంది మనోహరి. నేనంటే చిన్న చూపని నాకు బాగా తెలుసు, కానీ నేను తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు అని చిత్ర అనగానే పెళ్లి జరిగిన తర్వాత నన్ను చిన్న చూపు చూడవు కదా అని మనోహరి అంటుండగా నీ గురించి తెలిసి కూడా నేను అలా చేస్తానా, నాకు వినోద్కి పెళ్లి చేయి అని చిత్ర అనగానే అలాగే డన్ అంటుంది మనోహరి. బాగి ఎదురు చూపులు ఫలించి గేట్ నుండి అమర్ అంజుని తీసుకొని లోపలికి వస్తాడు. ఇక బాగి అందరినీ కేకేసి పిలుస్తుంది. బాగి పరిగెత్తుకొని అంజుని వాటేసుకోబోతుండగా అంజు కన్నా ఆరు ముందు వెళ్ళి అంజుని వాటేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళావు? ఈ అమ్మని వదిలిపెట్టి వెళ్ళొద్దు కదా, నువ్వు కనబడకపోయేసరికి ఎంత కంగారు పడ్డాను, ఈ అమ్మ చెయ్యి వదిలిపెట్టి వెళ్ళొద్దు కదా అని బాధగా కౌగలించుకొని ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఆరు ప్రవర్తన చూసి అందరూ షాక్ అవుతారు. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. దీని పోనీ ప్రేమలు తగలయ్యా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ డౌట్ వస్తుంది అని మనోహరి టెన్షన్ పడుతుంటుంది. అక్క అని వెనకాల నుండి బాగి భుజం మీద చేయి వేయగానే తేరుకొని ఆరు పైకి లేచి నిలబడి, ప్రొద్దుటి నుండి పాప కనిపించట్లేదు కదా, అందుకే ఎమోషనల్ అయిపోయాను సార్, సారీ అని అంటూ ఉంటుంది అనామిక. దానికి సారీ చెప్పడం ఎందుకమ్మా, నువ్వు పిల్లలపై ఎంత ప్రేమ పెంచుకున్నావో ఏర్పడుతుంది అని సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక మిస్సమ్మని అంజు పిలుస్తూ గట్టిగా వాటేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, అలా వదిలి వెళ్ళొద్దు కదా, ఎంత భయపడ్డామో తెలుసా నీకు అని నిలదీస్తూ ఉంటుంది బాగి. ఇక ఆ పాప నిజం ఎక్కడ చెప్పేస్తుందో అని పాపం అమర్ అంజు ఎంత అలసిపోయారో చూసావా, వెళ్ళి వాళ్ళకి భోజనం ఏర్పాట్లు చేయి అని అంటూ అందరినీ పంపించేస్తుంది మనోహరి. ఇక అమర్తో అంజుని కోల్కతా ఎవరు తీసుకెళ్లారో తెలిసిందా అమర్ అని అంటుండగా తెలియలేదు అని అంటూ ఉంటాడు అమర్. రణ్వీర్ దగ్గర అంజలి ఉందని నీకెలా తెలిసింది అని అంటూ ఉంటుంది మను. నీకెలా తెలిసింది అంజలిని రణ్వీర్ దగ్గర నుంచి తీసుకొచ్చానని అని అమర్ రివర్స్లో మనోహరిని నిలదీస్తూ ఉండగా టెన్షన్ పడుతూ కోల్కతా అన్నారు కదా, అక్కడ రణ్వీర్ తప్ప మనకి తెలిసిన వాళ్ళు లేరని అలా అన్నాను, అని మనోహరి అంటూ కవర్ చేస్తుండగా ఇప్పుడు అంజలిని ఎవరు తీసుకెళ్లారన్న విషయం కాదు, 6 ఏళ్ల క్రితం రణ్వీర్ భార్య ఎవరు, రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకోవాలి అని అమర్ అనగానే మనోహరి షాక్ అవుతుంది. రణ్వీర్ మనోహరిలా పెళ్లి గురించి అమర్ ఎప్పుడు తెలుసుకుంటాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.